హాయ్ అండి అందరికీ. 30 days 30 టిఫిన్స్లో భాగంగా ఈరోజు నా రెసిపీ వచ్చేసి తాలింపు అన్నం అండి. ఈ తాలింపు అన్నం అయితే నేను రాత్రి మిగిలిన అన్నంతో చేస్తున్నాను. రాత్రి మిగిలిన అన్నం అయితే మొత్తం పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టుకొని నూనె వేసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని అన్ని తాలింపు గింజలు అండి, ఆవాలు, జీలకర్ర, మినపగుండ్లు, శనగపప్పు వేసేసి తర్వాత చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసిన అల్లాన్ని కూడా కొంచెం వేసి పల్లీలు కూడా వేసాను. వేసేసి అన్నీ వేగనివ్వాలి. ఇప్పుడు వేగుతున్నప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేగాక పసుపు కూడా వేసి కలిపాక ఇంగు కూడా వేసేసుకుందాము. వేసుకొని వేగనివ్వాలండి. ఈ తాలింపు అన్నం చేయని వాళ్ళు ఉంటారంటే ఇంట్లో ప్రతి ఒక్కరు చేసే ఉంటారు. దీని టేస్టే వేరండి. అన్ని టిఫిన్స్లో కల్లా బెస్ట్ టిఫిన్, టేస్టీ టిఫిన్, ఇష్టమైన టిఫిన్ అంటే ఇదే అండి. ఈ అన్నం అయితే తాలింపు మొత్తం వేగాక వేసేసి కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని తాలింపు మొత్తం అన్నంలో కలిసేటట్టు కలుపుకోవాలండి. మొత్తం కలవాలి తాలింపు, అన్నం మొత్తం గడ్డలు లేకుండా కలిపేసుకోవాలి. కొంచెం వేడి చేస్తే బాగుంటుందండి. కొంచెమే చేయాలి, మరీ ఎక్కువ వేడి చేస్తే ఈ తాలింపు అన్నం టేస్ట్ అయితే పోతుంది. నాకు ఎక్కువ వేడి చేయడం ఇష్టం ఉండదు, కొంచెమే వేడి చేస్తాను. చేసేసి రెడీ అయిపోయిందండి తాలింపు అన్నం. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.